ఇంట్లో ఎప్పుడు చేసే tiffin కాకుండా ఏదైనా కొత్తగా ట్రై చేయాలి, అది కూడా జస్ట్ 10 నిమిషాలు ఈజీగా అవ్వాలి అనుకున్నట్లయితే ఇలాంటి tiffin ట్రై చేయొచ్చండి. ఇది చేయడానికి ఎలాంటి పిండి రవ్వతో కూడా పని లేదు. అలాగే డైట్ చేసేటప్పుడు అసలు ఫుడ్ తీసుకోరు కదండి చాలామంది, ఎక్కువ నీరసం వస్తుంటుంది కదా, అలాంటప్పుడు ఇలాంటి tiffin చేసుకొని తింటూ మనం ఈజీగా డైట్ చేయొచ్చండి. చాలా త్వరగా కూడా సన్నబడతారు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకొని వేడి చేసుకోవాలండి. నీళ్ళు బాగా మరిగించుకున్న తర్వాత ఇందులో 100 గ్రాములు నేను మీల్ మేకర్ వేస్తున్నాను. ఇది కాస్త పొంగు వచ్చేంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కాస్త జస్ట్ పొంగు వస్తే సరిపోతుందండి, త్వరగా మనకు సాఫ్ట్గా అయిపోతాయి. అలాగే మన ఛానల్లో మీల్ మేకర్తో చేసిన చాలా రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలా పొంగు వచ్చిన తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు వదిలేసారనుకోండి, బాగా సాఫ్ట్గా అయిపోతాయండి. మీరు అప్పటికప్పుడు చేసుకోవాలన్నట్లయితే కూడా మీరు ఒక 2 సార్లు చల్ల నీళ్ళు పోసుకొని ఫిల్టర్ చేసుకున్న తర్వాత గట్టిగా పిండేసుకోండి. తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని ఒక 2 చిన్న లవంగాలు వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిరపకాయలు కాస్త కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకొని వేసుకొని కాస్త ఇలా వేయించుకోవాలి. కారం ఎంత కావాలో అంత వేసుకోండి ఎండుమిరపకాయల పౌడర్ని. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి మీల్ మేకర్ పేస్ట్ని ఇందులో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా చక్కగా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం మొత్తం చేసుకోవచ్చండి, లేకపోతే కొద్దిగా కూడా పక్కన కూడా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా మనకు ఒక 3-4 డేస్ కూడా నిలువ ఉంటుందండి. ఇప్పుడు ఇందులో మనము ఒక గిన్నె తీసుకుని అందులో 3 ఎగ్స్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న మీల్ మేకర్ మిశ్రమాన్ని వేసుకొని సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకొని కరివేపాకు, కొత్తిమీర వేసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మొత్తం కూడా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మీరు మీల్ మేకర్ని ఫ్రై చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3-4 డేస్ కూడా పెట్టుకోవచ్చండి. డైట్ చేసే వాళ్ళైతే అలా చేసి పెట్టుకొని కూడా అప్పుడప్పుడు ఎగ్స్ వేసుకొని కూడా మీరు ఆమ్లెట్ లాగా చేసుకొని తినొచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా మనము చక్కగా ఇలా రౌండ్ షేప్లో వేసుకోవాలి. మీరు డైట్ చేసే వాళ్ళైతే మీరు ఆయిల్ అనేది స్కిప్ చేసుకొని మీరు నెయ్యి కానీ లేకపోతే బటర్ కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చుట్టూ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత తిప్పుకొని మరొకసారి ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, హెల్త్కు చాలా మంచిది. పిల్లలైతే చాలామంది తినరు కదండి, అలాంటి పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే పొట్టండా తింటారండి టిఫిను, అంత బాగుంటుంది టేస్ట్ అయితే.
చూడండి, చక్కగా కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసేసుకుందాం. మిగిలినవన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చిన్నపిల్లలు ఉంటారు కదండి, 1.5 ఇయర్ బేబీస్, అలాంటి వాళ్ళు కూడా చేసి పెట్టచ్చండి. చాలా ఇష్టంగా తింటారు, అసలు మారమే చేయరండి ఇలాంటి breakfast చేసి పెట్టారంటే పిల్లలకి. అలాగే పెద్దవాళ్ళు ఉంటారు కదా, పళ్ళు లేని వాళ్ళు, వాళ్ళు కూడా చేసి పెట్టచ్చండి. చాలా టేస్టీగా ఉంటే హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇలాంటి చేసి పెట్టడం వల్ల ప్రోటీన్ లోపం అనేది అస్సలు ఉండదండి. వేడి వేడిగా తినండి, భలేగుంటే టేస్ట్. నచ్చింది కదా, వెంటనే ట్రై చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.